అన్నారు నువ్వు కూడా వచ్చేసి మాతో అన్నారు అంటే ఆయన అన్నాడు నేను వెళ్ళిపోతే శివుడికి అన్నం ఎవరు పెడతారు అన్నాడు ఇది భక్తి అందరూ వదిలిపెట్టేశారు ఊరు ఈయన వదిలిపెట్టేయచ్చు కానీ ఈయనకి ఈయన బతకడం కాదు ఆ గుళ్ళో శివుడు బతకాలి అందరినీ బతికించేవాడు అందరినీ ఊరి నుంచి పంపించేస్తున్నాడు వాడికి దయలేనప్పుడు నేను ఎందుకు ఉండాలనాలి ఆయన అలా అనలేదు వాడికి నేను అన్నం పెట్టాలన్నాడు ఇదే భక్తి అడ్డు అని ఉండిపోయాడు అందరూ వెళ్ళిపోయారు ఈయన ఊరు మొత్తం మీద ఒక్కడే ఉండడం అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో ఇప్పుడు పక్కింటికి వెళ్ళి అడుగుదామంటే కూడా లేడు మాట్లాడడానికి కూడా ఎవడు ఉండడు ఎవరున్నారు శివుడే ఉన్నాడంతే నమ్ముకున్నవాడు ఆయనకే చెప్తున్నాడు అందరు వెళ్ళిపోయారయ్యా నేను ఒక్కడే ఉన్నాను నీకోసమే ఉన్నాను నేను వెళ్ళిపోతే నీకు ఇంత ముద్దెట్టేవాడు లేడు ఇంత ముద్దెడదామని ఉన్నాను నాకు దొరికితే నీకు సగం పెడతాను నాకు దొరకడం మానేసింది అనుకో ఓ ఇద్దరం పస్తుందం అని చెప్పాడు శివుడి మనసు కదిలిపోయింది ఈ భక్తి ఇదండి భక్తి అంటే నేను అందుకే తరచు ఒక మాట చెప్తా భక్తి అంటే మనసు విప్పి భగవంతునితో మాట్లాడుట ఓ స్తోత్రాలు జరివేయడమును ఇలా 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 యాక్షన్ ఫైవ్ హండ్రెడ్లు లు భక్తి అనరు మనసు విప్పి భగవంతుడితో ఉన్నదున్నట్టు నిలబడి నిజాయితీగా ఉండుట దానికి భక్తి అని పేరు నిరంతరానుసంధానము ఈశ్వరుడితో అది తైలధార పాత్రలోంచి పాత్రలోకి పడ్డట్టు పడుతూనే ఉండాలి కాబట్టి చూడండి ఇప్పుడు కదిలింది ఈశ్వరుడి గుండె ఆయన అన్నాడు ఊరి ఓ అక్కడివి నా కోసం ఉండిపోయో ఫోన్లో పంచి నీకు చాలా డబ్బు వచ్చే మార్గం ఒకటి చెప్తాను నేను ఒక శ్లోకం ఒకటి రాసిస్తాను ఈ ఊరి ఈ రాజ్యానికి ఉన్నటువంటి ప్రభువు చాలా సాహిత్యమునందు మక్కువ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన నువ్వు పట్టికెళ్లి ఈ శ్లోకం చెప్తే చాలా సంతోషించి నీకు కానుకలు ఇస్తాడు నువ్వు ఆ కానుకలు తెచ్చుకుని దానితో నువ్వు బతుకు నాకు నైవేద్యం పెట్టు అన్నాడు అంటే అలాగే అంగీకరించి ఆ గుడిలో ఉండేటటువంటి అర్చకుడు ప్రభువు దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి పరమశివుడు రాసిచ్చినటువంటి పత్రాన్ని తీసి ఆ పద్యాన్ని చదివాడు సింధుర రాజగమనాధం బంధంబు సహజ సుగంధంబు అందులో ఉంది పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైనటువంటి సువాసనతో కూడి ఉంటుంది సింధుర రాజగమనాధమ్మిల్ల బంధంబు సహజ సుగంధమ్ము సింధుర రాజగమన అంటే ఏనుగు ఎలా నడుస్తుందో అటువంటి ఏనుగు యొక్క నడక వంటి అందమైన నడక కలిగినటువంటి పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైన సుగంధము కలిగినది ఆ రాజు యొక్క ఆ రాజు యొక్క ఆస్థానంలో ఒక ఆయన ఉండేవాడు నత్కీరుడు అని ఆయన పేరు ఆ నత్కీరుడు అక్కడ కూర్చుని ఉండగా ఈయన వెళ్లి ఆ పద్యం సరివాడు చదివితే ప్రభువు సంతోషించబోయాడు నక్కీరుడు ఏచి అన్నాడు తప్పిది చెప్పరాదు కవితా సమయంబున నొప్పు కాదు నీ నీవి పగిది రచయింపవచ్చునే అన విప్రుడు చల్లబోయి నాక పరమేశ్వరుండు ఈ వసుధాదిపుపై రచయించి ఇచ్చగాని ఏ ఒప్పును తప్పు నేనుగా ఉత్తములారయ్యటం సుక్రమరం కాళహస్తీశ్వర మహాత్యంలో ధూర్జకి ప్రణీతమిది ఆయన అన్నాడు అయ్యయ్యో తప్పిది చెప్పరాదు ఇలా చెప్పచ్చా తప్పు ఎలా చెప్తున్నావు కవితా సమయంబున నొప్పు కాదు ఒక కవిత్వం చెప్తే దానికి ఒక నియమం ఉంటుంది ఏది సహజంగా ఉంటుందో అది చెప్పాలి అసహజమైన విషయం రావడం ఏంటి సువాసన ఉండడం ఏంటే ఎలా రాసుకొచ్చావు కవితా సమయంబున నొప్పు కాదు నీ ఒక్కీని రచయింపవచ్చునే నువ్వు ఇలా రచనలు చెయ్యొచ్చా అని అడిగాడు నత్తీరుడు లేచి పాపం ఆయన శివాలయంలో అర్చకుడు పాపం కవిత్వం రాదు నత్తీరుడంతటి వాడు లేచి గద్దించేటప్పటికీ హడిలిపోయాడు అడిలిపోయి నమస్కారం చేసి కాళ్ల మీద పడిపోయి అన్నాడు ఈ ఆ పరమేశ్వరుడు ఈ వసుధాదిపుపై రచించి ఇచ్చే కానీ ఏ ఒప్పును తప్పు నేనురుగా ఓ ఉత్తములారయ్యటన్ క్రమరన్ ఓ ఉత్తములారా నేనేమీ రచించలేదు నాకు తెలియదు అన్నం లేదని ఏడుస్తుంటే ఉంటే నీకు పెడతా లేకపోతే లేదాయా శివా అన్నాను అంటే నాకు రాసి ఇచ్చాడు నేను ఈ రాజు మీద రాశానయా వెళ్ళన్నాడు డబ్బిస్తాడన్నాడు వచ్చాను చదివాను నేను రాయలేదు ఈ తప్పు నాకు తెలియదు నన్ను మందించండి క్షమించండి నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు పో అన్నది తిరిగి వచ్చేసాడు ఎక్కడికి వచ్చాడు వెళ్ళిపోలేదు అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుడిలో ఉన్నాను నాకు దొరికితే నీకు పెడతానన్నాను ఫోన్లే మర్యాద చేయకపోతే పీడా పోయేది అవమానం చేయించాడు ఇలాంటి పద్యం రాసించి అని ఇక గుడికి వెళ్ళడం మానలేదు మళ్ళీ ఊరెళ్ళాడు వెళ్ళి చాలా మనసులో కోపం అమ్మ దెబ్బలాడుతూ దెబ్బలాడుతూ సున్ని పిండితోటి నలుగు పెట్టేటప్పుడు ఉండేటటువంటి ప్రక్రియ చూస్తే చాలా గమ్మత్తుగా ఉంటుంది పిల్లాడు విక్కమొహం వేసి ఎక్కడ గిల్లేస్తుందో భయం వాడు ఇలా చేతులు ఇచ్చి ఇలా ఉంటాడు అమ్మ వంకొ ఆవిడ మొన్న ఫస్ట్ యూనిట్ టెస్ట్ లో ఏడు మార్కులు రెండో యూనిట్ టెస్ట్ లో ఎనిమిది మార్కులు అందులో గట్టిగా వస్తచ్చు కదా ఒత్తేస్తూ చెయ్యి పట్టకని పైన కింద ఒత్తేస్తూ నిలబడవు అని మీ నాన్నకి పట్టదు ఎప్పుడు ఉపన్యాసాలు అని ఇలా అంటుంటే తొడల దగ్గరికి వచ్చేటప్పటికి ఏ పిక్క తిప్పేస్తుందో అని వాడు అలాగే బిక్క చచ్చిపోయి ఉంటాడు అలా ఈయన చేతిలో పాత్ర పట్టుకుని నమస్సోమాయిచరుద్రాయిచ నమస్తాంబ్రాయచ అరుణాయిచ నమశంగా పశుపత యచ గొప్ప పద్యం రాసావు అని పోస్తుంటే శివుడు బిక్క చచ్చిపోయి అలా ఉండి అభిషేకం చేయించుకుని నువ్వు పెట్టపోయినా నేను పెట్టాలిగా ఇంత ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం జ్ఞానాయ స్వాహ అంటుంటే ఆయన లేచి అన్నాడు ఎందుకయ్యా అంత కోపం ఏమైంది అన్నాడు ఏమి తెలియని వాళ్లే అడక్కు సర్వజ్ఞుడివి నీకు తెలియందేం లేదు ఎంత గొప్ప పద్యం రాశావు మీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన నచ్చీరుడు నిలదీశాడు ఏమిటి కవిత్వం అని అడిగాడు సమయంబున నొప్పు కాదు నువ్వి ప్రగిది రచయింపవచ్చునే అని అడిగాడు సిగ్గుచేటై తిరిగొచ్చాడు అనేటప్పటికి శివుడు అన్నుడు వాడేవాడు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే సదా శివోం సమస్త విద్యలకు అధినాథుణ్ణి నేను నేను ఇంతపాటి దేశమైన కవిత్వం ఇస్తే పలుకుతున్నాడు ఆ నేను రాసినటువంటి కవిత్వంలో తప్పు పట్టగలిగిన మొనగాడా నేనే పెడతానన్నాడు ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు తలపాగా చుట్టుకున్నాడు రాజుగారి సభలోకి వెళ్ళాడు వెళ్ళేటప్పటికి అందరూ అబ్బో చాలా వర్చస్సుతో ఉన్నాడు లేచి నిలబడ్డాడు నిలబడేటప్పటికి ఇంకా ఎవరిని ఏమీ అడగలేదు చాలా కోపంతో ఉన్నాడు ఈ రాజున్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్ చారు చారుప్రౌఢిమ చెప్పి పంప విని పాటించి ఈ నట్ రుండూరక తప్పు పట్టానట ఏది లక్షణమో అలంకారమో పదబంధమో రసమో చక్కని చెప్పుడా తప్పన శివుడు నిలదీశాడు ఎరా నేను ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్మాధురి చెప్పి పంప అద్భుతమైనటువంటి పద్యం ఒకటి నేను రాసి పంపించాను ఈ నత్తీరుండు మాత్సర్యంబు పాటించి ఊరక తప్పు పట్టానట అవతలవాడు పద్యం రాయడం ఏమిటి నేను మెచ్చుకోవడం ఏమిటని కేవలం అసూయతో నత్తీరుడు తప్పట్టుకున్నాడు పద్యంలో ఏది పద్యంలో తప్పెక్కడుంది చెప్పమనండి లక్షణమో ఏం పద్యంలో లక్షణంలో తప్పుందా అలంకారమో అలంకారం తప్ప పదబంధమో పదములు బంధం వేయడం తప్పొచ్చిందా రసమో రసభంగం అయిందా చక్కని చెప్పుడా తప్పనం ఏది తప్పు చెప్పు అన్నాడు రాజు చల్లబోయి ఈ కూడా చెప్పదు ఇప్పుడు అయిపోయింది ఏమిటి ఇప్పుడు గభాలను ఈయనెవరో వచ్చాడు అని ఆయన వెళ్ళిపోయాడు కదా వచ్చేప్పుడు ఈయనెవరో వచ్చాడు ఓహో కవిత్వం రాసినవాడు ఈయనేమో శివుడు అన్నాడే మరి ఈయన ఇలా ఉన్నాడు అనుకున్నాడు ఈలోగా నత్తీరుడు గభాలను లేచాడు తన పేరు కదా ఎత్తాడు అందుకని నత్తీరుడు లేచాడన్నాడు అగజకునైన తగు ఇలా మగువలకుం తగదు మాను మాత్సర్యమింక గగన ప్రసూద ప్రసూనవాదము జగతిన్ ప్రత్యక్షమునకు సరి అన తగుని ఏమిటో మాట్లాడేది కవిత్వం రాశావా పద్యం రాసి పంపించావా అగజకునైనం తగు కొండకు పుట్టినటువంటి తల్లి కాబట్టి ఎత్తి పొడిచాడు కొండల ఆవిడ పార్వతీదేవి కాబట్టి ఏమో ఆవిడ వెంట్రుకలకి కలిగి సువాసనందేమో ఇలా మగువలకు తగదు భూమి మీద ఏ ఆడదాని జుత్తు సువాసనతో ఉండదు దగన ప్రసూనవాదము ఆకాశంలో పువ్వుందంటే ఎవడైనా నమ్ముతాడు కనబడుతుందా ఎవరికైనా ఎవడైనా అనుభవించింది ఉంటే చెప్పు మేమెవరం చూడలేదు వాసన నువ్వేదో రాసి పార్వతీదేవి కేశపాశం అంతా చాలా సహజ సుగంధంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటావు ఇది ప్రత్యక్షమునకు సరి అనతమునే మా కంటితో చూసింది అని సత్యముని మేము అంగీకరిస్తామా అంగీకరించాం ఏమిటి తప్ప తప్ప అని పది మాటలు అడుగుతాయంటే అందరి తప్పే అన్నాడు అనేటప్పటికీ శంకరుడు అన్నాడు పార్వతీదేవి కేశపాశమునకు సహజ సుగంధముందో లేదో చెప్పగలిగిన వాడెవరు ఒక్క శంకరుడు నేను చూస్తాను కాబట్టి ఆ కేశ యొక్క వాసన కాబట్టి నేనే రాసింది నేను చూసిన వాణ్ణి నేను చూసి సహజ సుగంధం ఉందని చెప్పిన నువ్వు నమ్మవా నేను శివుణ్ణి అని చెప్పడం కోసం ఒక్కన తీరుడికి కనపడేటట్టుగా నిటలగ్రీవు నీలగ్రీవుండు నిటల నేత్రము చూపెం నీలగ్రీవుడు నల్లని కంఠమున్నవాడు హలాహలాన్ని భక్షించినవాడు అంత ఓర్పు ఉన్నవాడు లోకములను రక్షించగలిగినవాడు వీడికి నేను చెప్పింది నిజమే అని చెప్పాలని పరమశివుణ్ణి నేను నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు ఆమె నా భార్య నేను నిరంతరం వాసన చూసిన కేశపాశం అది నేను చెప్తున్నానని చెప్పడం కోసమని మూడవ కన్ను చూపించాడు చూపిస్తే అహంకారం అండి నక్కీరుడికి తను నమ్మింది తనకొచ్చిన నాలుగు పద్యాలు గొప్పనుకున్నాడు పరమశివుడంతటి వాడు మూడవ కంటితో త్రయంబకుడై ఎదురుగుండా కనపడితే ఆయనే సుగంధి ఒక్కసారి మహాదేవుడి కాళ్ళ మీద పడితే ఏ స్థితిని పొంది ఉండేవాడు అన్నాడు తల చుట్టువార వార కన్నులు కలిగిన పద్యంబు తప్పు కాదనవశమే వలదిచ్చట నీ మాయా విలసనములు పనికి రావు విడువమట మూడో కన్ను కాదు నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నువ్వు చెప్పిన పద్యం తప్పే అహంకారం చూడండి ఎలా ఉంటుందో అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి శంకరుడే వచ్చి చెప్తే ఎందుకొచ్చిందిరా మహానుభావుడు చెప్తున్నాడు ఏమో నా తల్లి కేశపాశ మనకు సుగంధముండి ఉండవచ్చు ఆ అనుభవము నేను అలా అమ్మ కేశపాశ దర్శనం చేయగలిగిన భాగ్యాన్ని శంకరా నాకు కూడా కృపచెయ్యని పాదాల మీద పడాలి తన విద్యతో వాదన చేస్తున్నాను అనుకున్నాడు నీ తల చుట్టూ కళ్ళు చూపించడాన్ని ఈ పద్యం తప్పే అన్నాడు వెంటనే శంకరుడు అన్నాడు నీవు కుష్టవ్యాధి చేత భయంకరముగా పీడింపబడదు గాక ఉత్తర క్షణంలో ఒళ్ళంతా వివరణమై కుష్టవ్యాధి బయలుదేరింది ఇప్పుడు పరమశివుడి కాళ్ళ మీద పడ్డాడు అయ్యయ్యో తండ్రి వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను ఖచ్చితంగా జగదంబ యొక్క కేశపాశము సుగంధభరితమే అయి ఉంటుంది నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ల మీద పడ్డాడు శివుడు అన్నాడు నువ్వు కైలాస పర్వత శిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి నీకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందని అంత అర్థానం అయ్యాడు ఇప్పుడు ఈ వ్యాధితో బయలుదేరాడు ఎంత వర్ణించాడో దుర్జటి ఎప్పుడైనా అవకాశం ఉంటే కాళహస్తిశ్వర మహాత్మ్యం చెప్తాను అప్పుడు విందురుగా అప్పుడు మహానుభావుడు ఉత్తర భారతానికి నడిచి వెడుతూ కైలాసం కనపడక వ్యాధి పెరిగి వేళ్లు కాళ్ళు ఊడిపోతుంటే ఏడుస్తుంటే ఆనాడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షం అయ్యాడు ఒక చోట చెట్టు కింద కోరిపిచ్చాడా మా నాన్న హృదయం నీకు ఇప్పటికీ అర్థం కాలేదు కైలాసం అంటే కుష్టవ్యాధితో అక్కడ కెడతావా దక్షిణ కైలాసం కాళహస్తి కాళహస్తి శిఖరం చూడమన్నాడు రా నాన్నగారు అని చెప్పి కాళహస్తి శిఖరం చూపించాడు వెంటనే కుష్టవ్యాధి పోయింది అప్పుడు అక్కడే ఉన్నటువంటి పాతాళ గంగలో సరోవరంలో స్నానం చేసి శంకరుడి మీద ద్రవిడ భాషలో ఆయన బ్రహ్మాండమైనటువంటి కావ్యరచన చేశాడు కాబట్టి అమ్మవారి యొక్క కేశపాశమునకు సహజమైనటువంటి సుగంధం ఉంటుంది అని చెప్పి పెద్దలైనటువంటి వారు ధ్యానమునందు అనుభవించారు ఇక్కడ నేను మీకు ఇవాళ ఒక విషయాన్ని ప్రస్తావన చెయ్యాలి అని అనుకుంటున్నాను శుక్రవారం కాబట్టి ఇవాళ కాకతాళీయంగా ఈ నామం వచ్చింది కాబట్టి మనకి అమ్మవారిని ఒక బిరుదు నామంతో పిలుస్తాం లలితా పరా భట్టారిక అంటాం భట్టారక అంటే పూజనీయుడు అనర్థం భట్టారిక అంటే స్త్రీలింగంతో పూజింపదగినది పూజనీయమైనది అనర్థం నా రుద్రో రుద్రమచ్చయ్యేత్తన్నట్టుగా అమ్మవారి ఉపాసన చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందినవారు చాలా మంది అమ్మవారి పేరు పొందేశారు అంటే వాళ్ళు అమ్మవారిని ఎదురుగుండా ఈ మాంసనేత్రంతో చూశారు అమ్మవారిని చూస్తూ అమ్మవారిచ్చిన శక్తితో రచనలు చేశారు అటు అందుకే శంకరుడికి ఒక పేరుంది ఆయన శివభట్టారక అమ్మవారి భక్తుడు కాబట్టి రెండవ వారు ఒక ఆయన ఆయనైతే రెండవ వారు మనుష్య జాతికి చెందినవాడు కాళిదాసు గారు ఉజ్జయిని మహానగరంలో అమ్మవ మహాకాళి అనుగ్రహంతో గొప్ప శ్యామలా దండకాన్ని ఇచ్చారు ఆయనని శృంగార భట్టారక అని పిలుస్తారు అమ్మవారి పేరు కలిపి భట్టారక అని కలుపుతూ మూడవ వారు దుర్వాసో మహర్షి ఆయనకి కంచి క్షేత్రంలో కామాక్షి అమ్మవారు దర్శనమిచ్చింది ఇవాల్టి రోజుకి కూడా కంచి క్షేత్రంలో అమ్మవారి యొక్క పూజా విధానం అంతా దుర్వాసో మహర్షి రచించినటువంటి విధానమే అమ్మవారు దుర్వాసో మహర్షికి ఎలా చెయ్యమని చెప్పిందో ఆ విధానంతోనే పూజలు చేస్తారు ఆ దుర్వాసో మహర్షికి అమ్మవారు దర్శనమిచ్చింది దర్శనమిస్తే ఆయన పొంగిపోయి రచన చేశారు రెండు వందల శ్లోకాలు అమ్మవారిని చూస్తూ చెప్పారు ఆయన దాన్ని అమ్మవారిని ఆర్యా అని పిలుస్తూ చెప్పారు ఆర్యా అని ఛందస్ ఒకటి ఉంది అందులో చెప్పారు ఆర్యా తెలుగులో అయ్యా అంటుంటాం పూర్వం ఉత్తరాలు రాస్తే పెద్దలకి విజ్ఞాపన రాస్తే ఆర్యా అని రాసి రాసేవారు ఆ ఆర్యా దిశతి అంటారు దాన్ని దుర్వాసో మహర్షి అమ్మవారిని చూస్తూ చెప్పారు మూకశంకరులు అమ్మవారిని చూస్తూ ఐదు వందల శ్లోకాలు చెప్పారు అది మూక పంచశతి అందుకే ఇప్పటికీ లోకంలో నానుడు ఏమిటంటే దుర్వాసో మహర్షి చెప్పినటువంటి రెండు వందల శ్లోకాలలోంచి ఒక శ్లోకం చెప్పిన మూక పంచశతిలోంచి శ్లోకం చెప్పిన వసిన్యాది దేవతలు చెప్పిన లలితలోంచి నామని చెప్పిన సౌందర్యలహరి శంకర భగవత్పాదులు చెప్పింది చెప్పిన ఏదైనా అమ్మవారి అనుగ్రహంతో వచ్చిందే కనుక అమ్మవారి అనుగ్రహంతోనేది పలకబడుతుంది అని అమ్మవారి అనుగ్రహం లేకపోతే